ముందుగా దేవదేవునికి వందనాలండి. సమయం ఇచ్చిన మరి అయ్యగారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి యొక్క నూతన సంవత్సరంలో మొట్టమొదటి ఈ మరి యొక్క సంపూర్ణ రాత్రి ప్రార్థనలో సంఘముగా మనందరం కలిసి ప్రార్థించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలండి. అవును, మరి సంఘం అంతా కలిసి ప్రార్థిస్తేనే ఎన్నో కార్యాలు మనము చూడగలమండి. అలాగే మరి ఇంతవరకు దైవదాసులు మరి చాలా విషయాలు చెప్పారు. మరి వాటన్నిటిని కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని మన జీవితాల్లో మరి ఎక్కువగా ప్రార్థన జీవితాన్ని కలిగి మనందరం కూడా ముందుకే సాగిపోదాం. మరి యొక్క ప్రార్థన మరి వీరుల జాబితాలో అయితే ఎంతోమంది ఉన్నారు. అలాగే స్త్రీలు కూడా సంఘంలో ప్రార్థించిన వారు మరి బైబిల్లో మనకు అనేక మంది మనం తెలుసు. మనం కూడా చాలా విషయాలు నేర్చుకున్నాం. మరి ముఖ్యంగా Hanna విషయంలో చూస్తే Hanna తనకున్నటువంటి సమస్యను ఎవరికీ చెప్పలేదు. కానీ మరి దేవుని సన్నిధికి వెళ్ళి తనకున్నటువంటి ఆ బాధను మరి దేవుని యొక్క పాదాల చెంత కుమ్మరించి మరి దేవుడిచ్చిన గొప్ప బహుమానాన్ని పొందుకున్నట్లు మనము చూస్తూ ఉన్నామండి. స్త్రీలు ప్రార్థించే సంఘం ఎంతో మరి ఉజ్జీవముతో మరి ఉత్సాహంతో నింపబడుతుందని లేఖనాలు కూడా మనం అనేక మరి అనేక సార్లు మనం చూస్తూ ఉన్నాం. సంఘానికి స్త్రీలు ప్రార్థన ఎంతైనా అవసరమండి. చాలా మరి ఉన్న సమయంలో అందరూ కూడా కలిసి ప్రార్థన చేస్తే ఎన్నో మరి అద్భుతాలు మనం చూడగలం. మరి మన సంఘం ఇలా ఉండడానికి కూడా కారణం చాలా వరకు స్త్రీలు అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మరి ఈ యొక్క మరి బిజీ షెడ్యూల్లో చాలామంది రాలేకపోతున్నారు. కానీ చాలామంది ఈ యొక్క మరి సహవాసానికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించి మరి ఎంతగానో సహకారులుగా సంఘానికి మరి ఉంటున్నటువంటి స్త్రీలు మన మధ్యలో ఉన్నారు. అలాగే స్త్రీల సమాజంలో కూడా అందరం కలిసి ప్రతి కుటుంబం కొరకు మేము ప్రార్థిస్తామండి. ఈ సంఘంలో కనుక మరి ఒకరి కొరకు ఎవరైనా కనుక ప్రార్థించమని చెప్పినట్లయితే ఆ ఆ యొక్క ప్రార్థనకు జవాబు వచ్చే వరకు కూడా సంఘమంతా కూడా కలిసి ప్రార్థించే అలవాటు మన సంఘానికి ఉందండి. కనుక మరి ముఖ్యంగా నేను చెప్పగలను, ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా ప్రార్థించగల గొప్ప మరి అలవాటు మన సంఘానికి మరి మరి దైవదాసులు మనకు అలవాటు చేసి ఉన్నారు. కనుక మరి యొక్క లేఖనాల్లో చూస్తే అనేక మంది స్త్రీలు మనకు తెలుసు, ప్రార్థించి గొప్ప మేలులు గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్న స్త్రీలు చాలామంది ఉన్నారు. అలాగే మరి Esther ను చూసినట్లయితే తన జాతి యొక్క విమోచన కొరకు ఎంతగానో మరి గోనె పట్ట కట్టుకుని ఉపవాస దినాలు ప్రకటించుకుని మరి Esther ప్రార్థించినట్లుగా లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాం. కనుక మనం కూడా మరి స్త్రీలు మరి అయ్యగారు చెప్పినట్లు స్త్రీలు ఎందులోనూ కూడా మరి తక్కువ కాదండి, ఎంతో బలమైన వారు. మరి లోకానుసారంగా చూస్తే బలహీనులు అంటారు స్త్రీలను, కానీ మరి యొక్క దేవుల్లో చూస్తే కనుక ఎంతో బలవంతులు. కనుక ప్రార్థించే స్త్రీ గొప్ప సైన్యం వలె ఉన్నారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా గొప్ప సైన్యంగా మారదాం. మనందరం కూడా ఈ యొక్క నిజమే మరి యొక్క రాత్రి ఒక రాత్రి దేవుని సన్నిధిలో గడుపుట ఎంతైనా చాలా ఆశీర్వాదకరం అండి. కాబట్టి మరి ఉన్న ఈ సమయాన్ని ఉపయోగించుకుందాం. ప్రతి స్త్రీ కూడా ఒక Hanna వలె, అలాగే ఒక Deborah వలె, మరి ఒక Esther వలె ప్రార్థించి మరి మన యొక్క కుటుంబాల రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మన కుటుంబాల్లో చాలామంది రక్షణ లేకుండా ఉన్నారు. మనం ఒక్కొక్కరుగా దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం. మరి మిగతా వారి రక్షణార్థం కూడా మనం ప్రార్థించే బాధ్యతను తీసుకుందాం. మనందరం కూడా వారి కొరకు ప్రార్థన చేద్దాం. మరి అలాగే బలహీనులైన వారి కోసం వారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. మనందరం అటువంటి కృపను పొందుకుంటూ మరి స్త్రీలైన వారందరూ కూడా ప్రార్థనలో పురుకొల్పబడాలి. మరి నూతన సంవత్సరంలో గొప్ప మేలుల చేత ఉన్న సమయాన్ని దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించేవారుగా మరి నీవు నేను మనందరం ఉండాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా సంఘ క్షేమాన్ని కోరుకుందాం. సంఘంలో జరిగే ప్రతి విషయం కోసం కూడా మనం ప్రార్థన చేస్తూ ఈ నూతన సంవత్సరంలో గొప్ప ఆశీర్వాదకరమైన స్త్రీగా అలాగే పురుషులుగా మరి సంఘముగా మనందరం కలిసి దేవుని యొక్క మహిమను అలాగే దేవుని యొక్క కార్యము జరిగిస్తూ ముందుకు సాగిపోదాం. మరి అటువంటి మరి గొప్ప భాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.